తెలుగు బుల్లితెర సీరియల్స్లోనికి చాలామంది నటులు ఎంట్రీ ఇస్తున్నారు. అలా ఎంట్రీ ఇచ్చిన నటులు కొంతమంది ప్రేమించి పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు. అయితే సీరియల్లో నటిస్తున్న రియల్ లైఫ్ కపుల్స్ని ఈ వీడియోలో అయితే మనం చూసేద్దాం. తన భర్తతో గుండె నిండా గుడిగంటలు సీరియల్ యాక్ట్రెస్ శృతి, భర్తతో మగువా ఓ మగువా సీరియల్ యాక్ట్రెస్ మల్లిక, నువ్వుంటే నా జతగా సీరియల్ యాక్ట్రెస్ అన్వితా గౌడ తన భర్తతో కలిసి, గుప్పెడంత మనసు సీరియల్ నటుడు మహేంద్ర తన భార్యతో కలిసి, నువ్వుంటే నా జతగా సీరియల్ నటుడు తన భార్యతో కలిసి, గుండె నిండా గుడిగంటలు సీరియల్ యాక్టర్ బాలు భార్యతో, తన భర్తతో దేవత సీరియల్ యాక్ట్రెస్ వైష్ణవి, పలుకే బంగారమాయన serial actress Swara with her husband, భార్యతో సీరియల్ నటుడు ఆకాష్ బైరముడి, భర్తతో ప్రేమ ఎంత మధురం సీరియల్ యాక్ట్రెస్ వర్ష, ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ యాక్ట్రెస్ ప్రేమ తన భర్తతో, సీరియల్ యాక్టర్ అలీ రాజా తన భార్యతో కలిసి, serial actress Suhasini with her husband, Muddamandaram serial actress with her husband, Meena Kumari గారు తన భర్తతో కలిసి, ప్రీతి నిగమ్ గారు భర్తతో కలిసి, సీరియల్ నటుడు సిద్ధు తన భార్యతో కలిసి, సీరియల్ యాక్ట్రెస్ ప్రియా తన భర్తతో, పల్లవి రామిరెడ్డి తన భర్తతో కలిసి, లహరి తన భర్తతో, సీరియల్ నటి మేఘనా లోకేష్ తన భర్తతో, తన భర్తతో కలిసి సీరియల్ యాక్ట్రెస్ వందన గారు. చూశారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.